నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. నీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం. మా గ్రామానికి నీరు అందేలా చెయ్యండి అంటున్న రైతు తోలెం సుధాకర్. ములుగు జిల్లా మంగపేట మండలం శనిగికుంట గ్రామంలో నీటి సమస్య విలయ తాండవం చేస్తూ ఉంది. వ్యవసాయానికి సాగునీరు లేక, త్రాగునీటికి నోచుకోలేక శనిగికుంట గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ములుగు జిల్లా మంగపేట మండలం నరసింహ సాగర్ గ్రామ పంచాయతీ పరిధిలో శనిగికుంట గ్రామంలో నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. వృధాగా పోతున్న నీరుని సద్వినియోగం చేసుకునేలా, గుట్ట నుండి వచ్చే నీటిను నిల్వ చేసేలా చెక్ డ్యాం ఏర్పాటు చేయాలని ఇక్కడి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. నీటి సమస్యలు అధికంగా ఉన్నాయని రైతు తోలెం సుధాకర్ డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు తోలెం సుధాకర్. ములుగు జిల్లా మంగపేట మండలం నరసింహసాగర్ గ్రామ పంచాయతీ నుండి శనగకుంట గ్రామం. మాకి ఆ నీరు లేక వ్యవసాయం చేయడానికి ఇబ్బంది పడుతున్న ఆదివాసీ ప్రజలైన ఈకి మన కావాల్సిన నీరు నిలువ ఉండలేక మాకి అవసరమైన నీళ్ళు గుట్ట నుండి వెళ్ళడం ద్వారా మాకు ఒక చెక్ డ్యామ్ నిర్మించాలని గవర్నమెంట్ని కోరుతున్నాం. కాబట్టి ఇందువలన మాకి చెక్ డ్యాములు నిర్మించి చెరువులు ఒకటి రెండు లేదు చెరువులు నీరు స్టోరేజ్ చేయడం కోసం ఆదివాసి గిరిజనులైన ఆదివాసులకు నీరు నిలవలేక ఇబ్బంది పడుతున్నా కాబట్టి మాకి చెక్ డ్యాములు కానీ లేదా చెరువులు కానీ నిర్మించాలని మా యొక్క ఆదివాసీ యొక్క కోరిక నిర్వహిస్తున్నాం. కాబట్టి డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా మా ఆదివాసీ కుటుంబాలకి రెక్కాడితే కానీ డొక్కానే ఆదివాసీ కుటుంబాలు ఉన్నారు. కాబట్టి మాకు నీటి ద్వారా ఎంతో వ్యవసాయం చేయడానికి చాలా మనుగడ ఉన్నది. కాబట్టి ఇట్లాంటి ఆదివాసీ గూడెంలకి ఎంబటి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మాకి ఆ చెక్ డ్యాములు కానీ చెరువులు కానీ నిర్మించాలని, లేకపోతే మాకు చాలా ఇబ్బంది ఉన్నదని 500 కుటుంబాలకి నీటి సరఫరా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అందుకోసం మాకు చాలా ఇప్పుడు చెక్ డ్యాములు నిర్మించాలి, లేకపోతే చెరువుల కన్నా పూడిక తీతలు తీసన్నా ఇప్పుడు కావాల్సిన వాటర్ సరఫరా నిర్మించాలని మా యొక్క చెనక్కుంట గ్రామం నుండి ఆదివాసీ కుటుంబాలు కోరుతున్నాం. కాబట్టి మన జిల్లా రాష్ట్ర అధ్యక్షుడిని నేను శనగకుంట తోలెం సుధాకర్గా మాట్లాడుతున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి డిమాండ్ చేస్తున్నా, తక్షణమే మాకి చెరువు పూడికలు కానీ ఈ చెక్ డ్యాములు కానీ నిర్మించాలని, 500 కుటుంబాలు కాపాడాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నా. నేను తోలెం సుధాకర్, మంగపేటల అధ్యక్షుని, ఇక మంగపేట మండల అధ్యక్షుని డిమాండ్ చేస్తున్నా. ఇక్కడ ఉన్న శనగకుంట ఆదివాసీ గిరిజనులైన 500 కుటుంబాలకి నీరు సరఫరా చేయడం కోసం చెక్ డ్యాములు కానీ చెరువులు కానీ నిర్మించాలని నా యొక్క డిమాండ్.